హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన KFCని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోతుంది. బయట అంతంత ఖర్చు పెట్టి కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా చేసి పెట్టారనుకోండి, పిల్లలు ఒకటికి రెండు తినేస్తారు. అలాగే చేసుకోవడం కూడా చాలా సులువు, పెద్ద కష్టమేం కాదండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ ఒక నాలుగు వందల గ్రాములు ఉంటుందండి, నాలుగు లెగ్ పీస్లను తీసుకున్నాను. వీటిని మాత్రమే తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం పెద్దగా ఉన్న ముక్కలు కూడా తీసుకోవచ్చు. నేను ఓన్లీ లెగ్ పీస్తోనే చేస్తున్నాను. ఫోర్ లెగ్ పీస్ తీసుకున్నాను. ఇది మినిమం నాలుగు వందల గ్రాములు ఉంది. వీటిని శుభ్రంగా కడిగేసి ఒక గంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక చూపిస్తున్నాను. అలా పెట్టుకోవడం వల్ల chicken అనేది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. తర్వాత వీటికి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే మసాలా అనేది లోపల వరకు వెళ్ళాలి కాబట్టి. ఇలా అన్నిటికీ ఘాట్లు పెట్టుకొని రెడీగా పెట్టుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను సోయా సాస్ వేసుకుంటున్నాను. సోయా సాస్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక టీ స్పూన్ వెనిగర్. వెనిగర్ కనుక మీ దగ్గర లేదనుకోండి నిమ్మరసమైనా వేసుకోవచ్చు. ఇవి రెండు వేసుకున్నాక కొద్దిగా పసుపు, ఎక్కువ వేయొద్దండి, ఒక చిటికెడు వేసుకున్నా సరిపోతుంది. అలాగే ఒక టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. బ్లాక్ పెప్పర్ పౌడర్ అంటారు కదా, అది ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒకవేళ మీ దగ్గర అల్లంది వెల్లుల్లిది పౌడర్ కనుక ఉంటే పౌడర్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు ఇంట్లో ఎవరి దగ్గరైనా అవైలబుల్గా ఉంటుంది కాబట్టి వేసుకుంటున్నాను. ఈ మసాలా అంతా బాగా ముక్కలకు పట్టించాలి, లోపల వరకు ఇలా పట్టేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పట్టించుకొని రెడీగా పెట్టుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక రెండు గంటల పాటన్నా పెట్టుకోవాలి. మీకు ఒకవేళ టైం లేదు అనుకోండి వన్ అవర్ అన్నా పెట్టుకోవాలి. ఇప్పుడు అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాక నెక్స్ట్ టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. ఒక ప్లేట్ తీసుకొని ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకోవాలి. పావు కప్పు మైదా పిండి వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇలా రెండు వేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఉప్పు, మనం ఆల్రెడీ వాటికి ఉప్పు వేసుకున్నాం కాబట్టి పైన లేయర్ కోసమే కాబట్టి కొంచెం వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఇక్కడ గార్లిక్ పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చండి. గార్లిక్ పౌడర్, జింజర్ పౌడర్ ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండి కలిపి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ మామూలు వాటర్ తీసుకున్నాను కాబట్టి ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. మనకి ఇక్కడ కూల్ వాటర్ కావాలి. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టుకున్నా సరిపోతుంది. ఆ వాటర్ని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న లెగ్ పీస్లను తీయాలి. చూడండి, ఇవి పూర్తిగా గట్టిగా అయిపోయాయి. ఇలా చేయడం వల్ల మసాలా అనేది ముక్కలకి బాగా పడుతుందనమాట, లెగ్ పీస్లకి. ఇలా పట్టినాక మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా, కొంచెం గట్టిగా అయిపోయాయి. ఇప్పుడు ఈ పిండిలోకి బాగా ఒత్తుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. పిండిని బాగా ఒత్తుకుంటూ పెట్టుకోవాలండి. ఇది మనకు పర్ఫెక్ట్గా రావాలి అంటే పిండితోనే మెయిన్ ఇలా కాబట్టి ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిండి అంతా లోపల వరకు పట్టేలాగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా ఒత్తుకుంటూ బాగా పట్టుకున్నాక లాస్ట్లో ఇలా దులిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ మిగతా వాటిని కూడా సేమ్ అలానే చేసేసి రెడీగా పెట్టుకున్నాక ఇప్పుడు అన్ని ముక్కలకి పిండిని బాగా పట్టించాక ఇప్పుడు ఒక్కొక్క ముక్క తీసుకొని కూల్ వాటర్ ఉన్నాయి కదా, కూల్ వాటర్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నెమ్మదిగా పెట్టేసుకోవాలి. ఇందులో పెట్టుకున్నాక ఎక్కువ టైం పెట్ట పట్టదండి. ఒక థర్టీ సెకండ్స్ వరకు ఈ కూల్ వాటర్లో ముక్కలని ఉంచుకోవాలి. ఈ లెగ్ పీస్లని ఒక థర్టీ సెకండ్స్ వరకు ఉంచుకున్నాక తర్వాత తీసేసుకోవాలి. మనం ముందుగా పెట్టిన లెగ్ పీస్ని తీసి మళ్ళీ పిండిలోకి డిప్ చేసుకోవాలి. ఇలా పిండిని మళ్ళీ పట్టించాలన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని మళ్ళీ పట్టించాలి. కొంచెం పిండి ఎక్కువే తీసుకోవాలండి, కొంచెం వేస్ట్ అయినా పర్వాలేదు కానీ తగ్గకుండా చూసుకోవాలి. ఇప్పుడు పిండి పట్టించాక మళ్ళీ ఈ విధంగా పైనుంచి ఇలా దులిపేసుకుంటే పిండి అనేది ఎక్స్ట్రా ఉన్న పిండి పడిపోతుంది. ఇలానే మిగతా అవన్నీ కూడా చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. చూడండి, నేను అన్ని ముక్కలకి పట్టించాక చూపిస్తున్నాను. ఈ విధంగా లేయర్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడు రెడీ అయిపోయాక నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఇలా పిండి వేస్తే మనకు తెలిసిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండే వేసుకున్నానండి. వేసిన వెంటనే కదపకూడదండి. ఇలా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయినట్టు అనిపించినప్పుడు అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి మనకు ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ మినిట్స్ అన్న పడుతుందండి. ఎందుకంటే లోపల వరకు ఉడకాలి కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్న పడుతుంది. ఇలా కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చాక వీటిని ఆయిల్ నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లో తీసుకున్నాక మూత పెట్టొద్దండి, మెత్తబడిపోతాయి. మనం మామూలుగా వేసేసుకోవాలి. అలా అయితేనే మనకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇలా అవి తీసేసాక మళ్ళీ రెండు వేసేసుకొని వాటిని కూడా సేమ్ కలర్ వచ్చాక ఇలా ఆయిల్లోంచి తీసేసుకోవడమే. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా బాగుంటాయి. వీటికి మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది పిండి ఎక్కువగా ఉండాలి, కూల్ వాటర్ ఉండాలి. అలాగే మనము పిండి అద్దాక ఎక్కువసేపు ఉంచొద్దండి, వెంటనే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఈసారి మీ ఇంట్లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి. మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, చూస్తేనే తెలిసిపోతుందిగా, లేయర్ లేయర్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం మర్చిపోకండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.